హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Itsme Naga. ఈరోజు ఒక మంచి వీడియోతో ముందు ముందుకు వచ్చానండి. నేను రోజు కూడా మన డైలీ లైఫ్లో మనం ఎదుర్కొనేటటువంటి సమస్యల గురించి చెప్తూ ఉన్నాను కదా. ఈ రోజు వీడియో వచ్చేసి మన హెల్త్కి సంబంధించిందండి. అది కూడా అందరూ చాలా సింపుల్గా చేసేటటువంటి మిస్టేక్స్ ఏంటో తెలుసా? భోజనం తర్వాత నేను చెప్పేటటువంటి ఈ పది పనులు కూడా చాలామంది తెలుసో తెలియక చేస్తూ ఉన్నారు. దానివల్ల మనం ఫ్యూచర్లో చాలా health ఇష్యూస్ ఎదుర్కోవాల్సి వస్తుంది. తప్పు చిన్నదే, కానీ దాని ఫలితం మాత్రం పెద్దగా ఉంటుంది. మీరు తెలిసి తెలియక చేస్తున్నారు. ఆ మిస్టేక్స్ మీతో ఒకసారి షేర్ చేసుకుందామని ఈ వీడియో షూట్ చేస్తున్నానండి. అందులో నెంబర్ వన్ మిస్టేక్, చాలామంది భోజనం చేసిన తర్వాత ఏం చేస్తారు తెలుసా? స్నానం చేసే అలవాటు ఉంటుంది, ముఖ్యంగా సమ్మర్లో అండి. ఏం చేస్తారంటే ఎలాగో పండుకునేటప్పుడు పండుకునేటప్పుడు స్నానం చేసి ఫ్రెష్గా హాయిగా పండుకుందాం అని చెప్పేసి ముందు తినేస్తారు. తినేసి చక్కగా కొద్దిగా అటు ఇటు పనులు చూసేసుకొని స్నానం చేసి పండుకుంటారు. అది కాక మధ్యాహ్నం కూడా బయటికి పోయి వచ్చి బాగా టైర్డ్ అయి ఉంటారు, ముందు బాగా ఆకలిస్తుంటుంది, ముందు తినేస్తారు. తర్వాత చక్కగా స్నానం చేసి పండుకోవటము, ఫ్యాన్ కింద కూర్చోవటము చేస్తారు. కానీ ఇది అస్సలు చేయకూడదు, తప్పండి. కనీసం రెండు గంటల గ్యాప్ ఇవ్వాలి. మీకు తెలుసా ఏం జరుగుతుందంటే, అసలు మీకు రీజన్ కూడా తెలిస్తేనే అది ఫాలో అవుతారని చెప్తున్నాను. మన చేతులకి, కాళ్ళకి వీటన్నిటి కూడా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతూ ఉంటుంది కదా. మీరు వెంటనే అలా స్నానం చేయటం వల్ల మన టెంపరేచర్ చేంజ్ అయ్యి కాళ్ళకి చేతులకి మొత్తం కూడా బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరుగుతుంది. కానీ పొట్ట దగ్గర నెమ్మదిగా జరుగుతుంది. దానివల్ల మీకు జీర్ణ వ్యవస్థ దెబ్బతిని మనం తిన్నది లేట్గా డైజెషన్ అయ్యే అవకాశం ఉంది. కానీ అది లేట్గా పూర్తిగా డైజెషన్ అవ్వకతలకే మనం ఇంకో వాయి వేస్తూ ఉంటాం కదా, స్నాక్స్ రూపంలోనూ డిన్నర్ రూపంలోనూ ఏదో ఒకటి మళ్ళీ వేస్తూ ఉంటాం కదా. అప్పుడు ఆ డోస్ ఎక్కువయ్యి మీకు health ఇష్యూస్ ఎక్కువయ్యే అవకాశం ఉంది. కాబట్టి తిన్న వెంటనే రెండు గంటల దాకా కూడా అసలు స్నానం చేయకండి. మీరు చాలామంది చేస్తుంటారు, చేసినా కానీ మీకు ఏమి ఎఫెక్ట్ రానట్లు ఉంటుంది, కానీ వేరే రూపంలో మీకు ఎఫెక్ట్ వస్తుంది. కానీ ఈ రీజన్ వల్లే మీకు ఆ ఎఫెక్ట్ వచ్చిందన్న సంగతి మీకు తెలియదు. కాబట్టి ఈ మిస్టేక్ చేయకండి. శుభ్రంగా స్నానం చేసిన తర్వాత తినండి, లేదా తిన్న తర్వాత రెండు గంటలు గ్యాప్ ఇచ్చిన తర్వాత స్నానం చేయండి. ఇక నెంబర్ టూ, చాలామంది భోజనం చేసేటప్పుడు కంచం పక్కనే ఇంత పెద్ద లోటా పెట్టుకుంటారండి, వాటర్ లోటా. మంచిలు పెట్టుకోవాలి. ఎప్పుడో గొంతు పట్టుకున్నప్పుడు, పొరబోయినప్పుడు ఏదో ఒక గుక్కేయటానికి పెట్టుకోవాలి. సరే పెట్టుకుంటే పెట్టుకున్నారు, అస్సలు ముద్ద ముద్దకి వాటర్ తాగేస్తారు. ఒక్కొక్కళ్ళు అయితే లీటర్ బాటిల్ లేపేస్తారండి ఆ అన్నం తినేలోపు. ఇలా చేయటం వల్ల ఏమవుతుందో తెలుసా మీకు? ఎసిడిటీ ప్రాబ్లం వచ్చేటట్టుంది, అలవాటు ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు గ్రైండర్లో పప్పు వేస్తారండి. ఫస్ట్ పప్పు వేసిన తర్వాత అది మెదిగేటప్పుడు కొంచెం మెదిగిన తర్వాత వాటర్ పోస్తే ఎలా ఉంటుంది? ఆ పప్పుతో పాటే ఒక చెంబుడు వాటర్ పోయండి, అదంతా చిందుతూ మెదగటం కూడా చాలా లేట్ అవుతుంది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. అలాగే మన ఫుడ్తో పాటు వాటర్ పోసామనుకోండి, అది డైజెషన్ అవ్వటం చాలా లేట్ అవుతుంది. కానీ ఒక వన్ అవర్ గ్యాప్ ఇచ్చిన తర్వాత వాటర్ తాగారనుకోండి, అది చక్కగా అరిగిన తర్వాత వాటర్ ఇస్తే అది డైజెషన్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి తినేటప్పుడు వాటర్ అస్సలు తాకండి. ఇది నేను ప్రాక్టికల్గా చేశాను. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేను అదే కంటిన్యూ అవుతున్నాను. నేను తినేటప్పుడు వాటర్ అస్సలు పెట్టుకోనండి. నాకు అలవాటు కూడా అయిపోయింది. పొరపోటాలు, గొంతు పట్టుకోవటాలు ఇలాంటివి కూడా అలవాటు అయింది కాబట్టి అది మీకు స్టార్టింగ్లో ఉంటారు కాబట్టి మీకు అవుతుంది. కానీ అలాంటి అవి కూడా నాకు అవ్వవు. అదే అలవాటు మీద వేరే వాళ్ళకి భోజనం పెట్టినా కానీ వాటర్ పెట్టడం మర్చిపోతున్నాను. వాళ్ళేం వెంటనే అడిగేస్తున్నారు. కానీ ఇది పెట్టాలి, వాస్తవానికి అయితే భోజనం పక్కనే వాటర్ పెట్టాలి. ఇది చాలా అవసరమైంది కూడా. మనం కాకపోతే మనం ఎక్కువ తాగకూడదు వాటర్. ఏదో ఒక సిప్ తాగాలి కానీ మరీ లోటాలు లోటాలు అయితే వాటర్ తాకండి. భోజనం చేసిన వన్ అవర్ తర్వాత ఒక లీటర్ తాగండి, అది డైజెషన్కి బాగా హెల్ప్ అవుతుంది. ఇక నెంబర్ త్రీ, భోజనం చేసిన వెంటనే వాకింగ్, జాగింగ్ అలాంటివి చేస్తూ ఉంటారు. ఇలాంటివి అస్సలు చేయకూడదు. చాలామంది ఏం చేస్తారంటే భోజనం చేసిన వెంటనే పండుకోకూడదు, కొంచెం నడవాలి, వాకింగ్ చేయాలి అంటారు. ఇది కరెక్టే, కానీ మీరు ఎలా ఫాలో అవుతున్నారు దాన్ని? తిన్న వెంటనే చేయగడిగేసుకొని వాకింగ్ చేస్తూ ఉంటారు. కనీసం ట్వంటీ మినిట్స్ గ్యాప్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మీరు లైట్గా వాకింగ్ చేయండి, ఏది ఫైవ్ are ten minutes. అంతేకాని గంటలు గంటలు ఇవన్నీ కూడా చేయకూడదండి. ఇది చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది మీకు, చాలా health ఇష్యూస్ కూడా వస్తాయి. కాబట్టి తిన్న వెంటనే వాకింగ్ పొరపాటును కూడా చేయకండి, ఇది ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. నెంబర్ ఫోర్, భోజనం చేసిన వెంటనే అస్సలు పండుకోకండి. చాలామంది ఇలా చేయగడిగేసుకొని అలా ఒరిగేస్తారండి, గుర్రు పెట్టి నిద్రపోతారు. ఇలా చేయటం వల్ల జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది, మీరు లావెక్కిపోతారు, పొట్టకు సంబంధించిన అనేక వ్యాధులు వస్తాయి. కాబట్టి భోజనం చేసిన ఒక గంట దాకా పండుకోకండి. గంట తర్వాత మీరు ఒక థర్టీ మినిట్స్ వరకు పండుకోవచ్చు. మీరు అలా అని భోజనం చేసిన తర్వాత వన్ అవర్ తర్వాత పండుకోకుండా ఉండకండి. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తారంటే అసలు ఆఫ్టర్నూన్ అస్సలు పండుకోరు. కానీ నా సలహా ఏంటంటే వన్ అవర్ థర్టీ మినిట్స్ ఖచ్చితంగా పండుకోవాలి భోజనం చేసిన గంట తర్వాత. ఎందుకంటే మనం మార్నింగ్ ఎప్పుడో లేస్తాం కదండి, నైట్ కల్లా వచ్చేసరికల్లే మన బ్యాటరీ ఛార్జింగ్ డౌన్ అవుతూ ఉంటుంది, మనలో ఉన్నటువంటి ఎనర్జీ. దాన్ని మధ్యాహ్నం మనం ఒక్క థర్టీ మినిట్స్ అలా రెస్ట్ తీసుకోవడం వల్ల మళ్ళీ ఇలా వెళ్తుంది, నైట్ దాకా కూడా అది అలాగే ఉంటుంది. కాబట్టి మళ్ళీ మనం ఫ్రెష్గా ఎనర్జీ రావాలి అంటే ఆఫ్టర్నూన్ థర్టీ మినిట్స్ ఖచ్చితంగా రెస్ట్ తీసుకోండి. ఇక నెంబర్ ఫైవ్, భోజనం చేసిన వెంటనే చాలా మందికి టీ కాఫీ తాగే అలవాటు ఉంది. అది తాగితే కానీ వాళ్ళ భోజనం ఫినిష్ అవ్వదు. అలా చాలా మందికి అలవాటు ఉందండి. ఇది చాలా మిస్టేక్ అండి. దీనివల్ల బాగా ఎసిడిటీ వచ్చే సమస్య ఉంది. అలాగే మీరు బలహీనంగా అయ్యే అవకాశం కూడా ఉంది, మీకు బలహీనత వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి తప్పకుండా ఈ రూల్ గుర్తుపెట్టుకోండి. కాఫీ టీలు మానేసేయండి. అసలు టిఫిన్ చేసిన తర్వాత కూడా తాగకూడదు, కానీ మీకు అలవాటు పడి ఉంటారు కాబట్టి అదైనా కొంచెం ఎఫెక్ట్ తక్కువ ఉంటుందేమో. కానీ భోజనం చేసిన తర్వాత మాత్రం టీ కాఫీలు అస్సలు తాగొద్దు, ఎవరు బలవంతం చేసినా సరే. మీరు ఇప్పుడు భోజనం చేస్తారండి, ఎవరింటికో వెళ్ళాల్సి వెళ్తారు, అక్కడ వెంటనే టీయో కాఫీ రెస్పెక్ట్ కోసం పోస్తారు. మీరేం చేస్తారు, మొహమాటానికి తాగేస్తారు. దీనివల్ల ఇలాంటివి ఎదురవుతాయని చెప్పేసి నేను చెప్తున్నాను. టీ కాఫీలు ఒకళ్ళ మొహమాటం కోసం అలాంటివి అస్సలు తాకండి. చాలా అంటే చాలా ఎసిడిటీ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ అలవాటును వదిలేసుకోండి. ఇక నెంబర్ సిక్స్, భోజనం చేసిన వెంటనే ఫ్రూట్స్ తినేస్తూ ఉంటారు, ఇంకా స్వీట్స్ కూడా తినేస్తూ ఉంటారు. ఈ ఫ్రూట్స్ నేను ఎక్కడ చూసానంటే అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్నప్పుడు సద్ది పెట్టిన వెంటనే వాళ్ళకి పండు పెట్టాలని చెప్పేసి పండు పెడుతూ ఉంటారు. దాన్ని చాలా మంది తెలియక భోజనం చేసిన వెంటనే రెండు అరటిపళ్ళు తినేయటం, ఒక జామ పండు తినేయటం, ఇది తినటం వల్ల డైజెషన్ బాగా అవుతుందని చాలా మంది అపోహలో ఉన్నారండి. ఇది అస్సలు కాదు. ఫ్రూట్స్ ఎప్పుడు తినాలో తెలుసా మీరు? కొంచెం ఎంప్టీ స్టమక్తో తినాలి. అంటే మనం ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేసిన తర్వాత కానీ, లేదా ఆఫ్టర్నూన్ నిద్ర లేచిన తర్వాత మధ్యాహ్నం భోజనం చేసింది డైజెషన్ అయ్యి ఫోర్ ఫైవ్కి కొంచెం డైజెషన్ అయిపోతుంది కదా, అప్పుడు కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఆ టైంలో కానీ, ఈవినింగ్ టైంలో కానీ, ఎర్లీ మార్నింగ్ టైంలో కానీ మాత్రమే ఫ్రూట్స్ తీసుకోవాలి. భోజనం చేసిన వెంటనే అస్సలు ఫ్రూట్స్ తీసుకోకండి. ఫ్రూట్ మంచిదైనా కానీ ఈ అలవాటు వల్ల మీకు పాయిజన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి భోజనం చేసిన వెంటనే ఫ్రూట్స్ తినకండి. ఇక స్వీట్స్ అంటారా, చాలా మందికి అలవాటు ఉంటుందండి. అసలు స్వీట్ తిన్న తర్వాతే వాళ్ళ భోజనం ఫినిష్ అవుతుంది. ఇది చాలా చాలా ఎఫెక్ట్ ఏంటంటే మన బాడీలో షుగర్ లెవెల్స్ పెరు పెంచేలా చేస్తుంది. మనం తిన్న భోజనంతో పాటు ఈ స్వీటు షుగర్ తొందరగా పెంచే అవకాశం ఉంది. మీరు నార్మల్ అప్పుడు ఒక్క స్వీట్ తింటే, నార్మల్ అప్పుడు మీరు ఒక్క స్వీట్ తిన్నారనుకోండి అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు. కానీ భోజనం చేసిన తర్వాత మీరు తినే ఒక్క స్వీటు వంద స్వీట్లతో సమానం, అంత ఎఫెక్ట్ చూపిస్తుంది. మీకు ఇప్పుడు ఏం అర్థం కాదు. దీనివల్ల షుగర్ లేని వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంది, ఉన్న వాళ్ళకు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి భోజనం చేసిన వెంటనే స్వీట్స్, ఫ్రూట్స్ తినకండి. ఇక నెంబర్ సెవెన్, భోజనం చేసిన వెంటనే చాలా మంది స్మోకింగ్ చేస్తూ ఉంటారు. ఇది చాలా ఎఫెక్ట్ అండి. క్యాన్సర్కి దారితీసే అవకాశం కూడా ఉంది. అలాగే గుండెకి సంబంధించిన వ్యాధులు కూడా తొందరగా అటాక్ట్ అవుతాయి. మీరు మా చెప్తున్నా కదా, ఒక్క సిగరెట్ తాగితే ఏం అవ్వదు, కానీ భోజనం చేసిన తర్వాత తాగే సిగరెట్ ఒక బాక్స్ సిగరెట్తో సమానం. కాబట్టి భోజనం చేసిన తర్వాత స్మోకింగ్ అస్సలు చేయకండి. అసలు స్మోకింగే మానేయాలండి. మీరు నెమ్మది నెమ్మదిగా స్మోకింగ్ మానేసి ఒక్క పలుకులు లాంటివి, ఏదైనా సోప్ టైపు ఇలాంటివి చిన్నగా అలవాటు చేసుకుని, స్మోకింగ్ చాలా డేంజర్ అండి. మన కిడ్నీలు, మన లంగ్స్ విటా ఇవన్నీ కూడా మనకి ఓపెన్గా ఫ్రీగా ఉంటే మన డైజెషన్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది. మీరు ఈ పొగ తాగటం వల్ల పొగంతా కూడా లోపల పేరుకుపోయి ఈ ఈ సిస్టము చాలా లో అయిపోయి మీకు ఫ్యూచర్లో ఆయాసం టైపు వచ్చే అవకాశం ఉంది. ఇది నేను చాలా ప్రాక్టికల్గా చూశాను. కాబట్టి స్మోకింగ్ అసలు చేయకండి. చేసినా కానీ భోజనం చేసిన వెంటనే అసలు పొరపాటును కూడా చేయకండి. ఇప్పుడు సబ్జెక్ట్ భోజనం చేసిన తర్వాత కాబట్టి చెప్తున్నాను, భోజనం చేసిన తర్వాత అస్సలు స్మోకింగ్ చేయకండి. ఇక నెంబర్ ఎయిట్, భోజనం చేసిన వెంటనే కూల్ డ్రింక్స్ ఇంకా ఐస్ క్రీమ్స్ తింటూ ఉంటారు. అస్సలు మన బాడీకి చక్కగా డైజెషన్ అయ్యే బాడీని మనం కూల్ టెంపరేచర్ ఎప్పుడైనా సరే మీరు కూల్ టెంపరేచర్ లోపలికి పంపించారు అంటే మన సిస్టమ్ ఇలా పనిచేసేది ఇలా ముడుచుకొని పోతుంది. అసలు ఇలా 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 అవుతుంది డైజెషన్. ఇలా అయిన దానికి ఇలా అయిన దానికి ఎంత తేడా ఉంది? అలా మన నర్వస్ సిస్టమ్ మొత్తం కూడా ఇలా మూసుకొని పోయి డైజెషన్ చాలా కష్టం అవుతుంది. మీ జీర్ణ వ్యవస్థ చాలా నెమ్మదిగా అవుతుంది. అందుకే మీరు గమనించారో లేదో, మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు భోజనం చేసిన వెంటనే కూల్ డ్రింక్స్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ తింటాం. అందుకే మనకి నైట్ కూడా ఫుడ్ అరగదు. మనం ఏమనుకుంటాం, అక్కడ ఐటమ్స్ వల్ల లేకపోతే స్టీమ్ ఫుడ్ అని ఏదేదో వాటికి వంకలు పెడుతూ ఉంటాం. కానీ మన అలవాటు వల్లనే అది డైజెషన్ అవ్వదు. మీరు ఫంక్షన్స్కి వెళ్ళిన తర్వాత అలా డైజెషన్ అవ్వకపోవడానికి మెయిన్ రీజన్ ఇదే. చాలామంది ఇంట్లో కూడా మిస్టేక్ చేస్తూ ఉంటారు. కాబట్టి పొరపాటును కూడా భోజనం చేసిన తర్వాత కూల్ డ్రింక్స్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ తినకండి.
ఇక నెంబర్ నైన్, చాలామంది భోజనం చేసిన వెంటనే అబ్బా పొట్ట చాలా బిర్రుగా ఉందని చెప్పేసి ప్యాంటు హుక్స్ తీసేస్తూ ఉంటారు, బెల్టులు తీసేస్తూ ఉంటారు, లేడీస్ లంగాలు లూజ్ చేస్తూ ఉంటారు. అసలు ఒక్కొక్కరైతే ఉక్కిరి బిక్కిరి అయిపోతారు. అయిపోతారు కరెక్టే, కానీ మీరు ముందుగానే కొంచెం లూజ్ చేసుకొని తిన్నా పర్లేదు, కానీ భోజనం చేసిన వెంటనే ఇలా లూజ్ చేశారనుకోండి మన పొట్ట సాగే అవకాశం ఉంది, లావ్ అయిపోతారు. దానివల్ల మీకు డైజెషన్ సిస్టమ్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి తిన్న వెంటనే ఇలా లూజ్ చేసుకొని ఇలాంటి ప్రాబ్లం పడకండి. అదేంటండి మాకు ఊపిరాడక చేస్తుంటే మీరు లూజ్ చేసుకోవద్దంటారు, ఊపి అలా లూజ్ చేసుకుంటేనే మేము ఫ్రీ అవుతాం అనుకుంటున్నారా? అంత బిర్రుగా తినకండి. తినకముందు మీరు కొంచెం మరీ లూజ్గా కాదు, మరీ టైట్గా కాదు, ఫ్రీగా ఉండేటట్టు చూసుకోండి. మీరు అదే అంత బిర్రు తంతుందంటే మీరు ఎంత ఓవర్గా తిన్నారో అర్థమవుతుంది కదా. ఎప్పుడైనా మనం భోజనం చేసేటప్పుడు మూడు పార్ట్లే ఫిల్ చేసుకోవాలి, ఒక పార్ట్ ఫ్రీగా ఉంచుకోవాలి. అంటే నాలుగు వంతులు కంప్లీట్గా తినేయకూడదు, మూడు వంతులే తినాలి, ఒక వంతు ఫ్రీగా ఉంచుకోవాలి. అప్పుడే మనం చాలా హెల్తీగా ఆరోగ్యంగా ఉంటాం, గుర్తుపెట్టుకోండి. ఇక last and final number ten, ఇదేంటంటే చాలామంది డ్యాన్స్ చేసే అలవాటు ఉంటుంది. భోజనం చేసిన వెంటనే డ్యాన్సులు చేస్తుంటారు. ఇంకా చాలామంది అయితే యోగాలు చేస్తూ ఉంటారు. యోగా మంచిదే, డ్యాన్స్ మంచిదే, అన్నీ మంచియే. కానీ భోజనం చేసిన తర్వాత మాత్రం మీరు ఇలాంటివి ప్రాక్టికల్స్ చేయకండి, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. మీ డైజెస్టివ్ సిస్టమ్ మొత్తం దెబ్బతింటుంది. కాబట్టి దేనికైనా సరేనండి, ఫైనల్గా భోజనం చేసిన వెంటనే వన్ అవర్ గ్యాప్ ఇవ్వండి. వాటర్కైనా, వాకింగ్కైనా, స్నానానికైతే రెండు గంటలు ఉండాలి. ఇక కూల్ డ్రింక్లు, ఐస్ క్రీమ్లు, ఫ్రూట్స్ వేటికైనా సరే వన్ అవర్ గ్యాప్ ఇవ్వండి. అప్పుడే మన డైజెస్టివ్ సిస్టమ్ చక్కగా తిన్నది అరిగిస్తుంది. మీరు చాలా ఫ్రీగా ఉంటారు. మీకు కావాల్సినటువంటి విటమిన్స్, మినరల్స్, ఎంజైమ్స్ అన్నీ కూడా బాడీకి అందుతాయి. లేకపోతే మనకు మోషన్స్, ఎసిడిటీ ప్రాబ్లమ్స్, కడుపులో మంట, ఛాతి మంట, ఇక లంగ్స్ ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఈ పది తప్పులు కూడా భోజనం చేసిన వెంటనే చేయకండి. ఫైనల్గా ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు ఏ మిస్టేక్స్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆల్రెడీ నాకు ఈ మిస్టేక్స్ అన్ని తెలుసు మేడం, ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉంటాను అనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి. మీకు నా నుంచి ఎటువంటి సబ్జెక్ట్ కావాలో, ఎటువంటి కంటెంట్ కావాలో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నన్ను ఇంతలాగా అభినందిస్తున్నందుకు మీరందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. నా వీడియోలందరినీ కూడా, నా వీడియో అన్నీ కూడా చాలా బాగా ఆదరిస్తున్నారు. Thank you అండి, thank you so much. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.